అత్యంత అవమానకరమైన సమస్య Karnataka శాసనసభను కుదిపివేస్తున్నారు. నలభై ఎనిమిది మంది శాసనసభ్యులు, కొంతమంది న్యాయమూర్తులు కూడా వలపుల వలలో చిక్కుకొని గిజగిజలాడుతున్నారట. ఈ వలపుల వలలో చిక్కుకోవడం ఏమిటి? అది శాసనసభను కుదిపివేయటం ఏమిటి? ఇది సమస్య. పైగా ఈ సమస్యను శాసనసభలో సాక్షాత్తు కాంగ్రెస్కు చెందిన మంత్రే బట్టబయలు చేశారు. దాని మీద విచారణ జరపాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఏమిటి వలపుల వల? ఇది శాసనసభను కుదిపివేసింది. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు వీరంగం వేశారట, విచ్చలవిడిగా గొడవ చేశారట. దాంతో పద్దెనిమిది మంది బీజేపీ శాసనసభ్యులను ఆరు మాసాల పాటు సస్పెండ్ చేశారు. ఏమిటి సమస్య? ఇంత ఆందోళనకు గురి చేసిన సమస్య ఏమిటి? వలపుల వలలో నలభై ఎనిమిది మంది శాసనసభ్యులు ఎందుకు చిక్కుకున్నారు? ఎవరి శాసనసభ్యులు? ఆశ్చర్యకరం. బీజేపీ శాసనసభ్యులు, కాంగ్రెస్ శాసనసభ్యులు, జనతాదళ్ ఎస్కు సంబంధించిన శాసనసభ్యులు కూడా వలపుల వలలో చిక్కుకున్నారు. ఏమిటి వలపుల వల? అమ్మాయిలు కన్నుగీటితే వీరా వైపు తొంగి చూశారు. అమ్మాయిలు కన్నుగీటితే వీరటు తొంగి చూస చూడటం ఇక్కడితో ఆగి ఉంటే అది Karnataka శాసనసభను కుదిపివేసేది కాదు. ఇవన్నీ వీడియోల్లో చిత్రీకరించారట. అశ్లీల వీడియోలు తయారైనాయి. నలభై ఎనిమిది మంది శాసనసభ్యులు బీజేపీ, కాంగ్రెస్, కాంగ్రెస్ జనతాదళ్ ఎస్కు చెందినటువంటి నలభై ఎనిమిది మంది శాసనసభ్యులు, కొంతమంది న్యాయమూర్తులవి కూడా అశ్లీల వీడియోలు తయారయ్యాయి. ఇది ఈరోజు Karnataka శాసనసభను కుదిపివేస్తున్న సమస్య. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైంది ఏమిటి అంటే, ఈ అశ్లీల వీడియోలకు చిక్కిపోయినటువంటి శాసనసభ్యులు అలాంటి ఘటన జరగలేదనట్లేరు. అమ్మాయిలు కన్నుగీటితే తాము చొంగి చూశాము అనేది వాస్తవం కాదు అనట్లేరు. అట్లా జరగ జరగలేదనట్లేరు. ఇదంతా కుట్రపూరితం అంటున్నారు. ట్రాప్ చేశారు అంటున్నారు. హనీ ట్రాప్ అట, ఇంగ్లీష్లో ముద్దు పేరు హనీ ట్రాప్, వలపుల వల. మమ్మల్ని అందరినీ ట్రాప్ చేశారు అని అల్లరి చేస్తున్నారు. ట్రాప్ చేసే ఉండవచ్చు, కుట్రే కావచ్చు. కానీ అమ్మాయిని ప్రయోగిస్తే అమ్మాయిని చూడగానే చొంగగార్చేటువంటి దుస్థితిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రజలకు ఏం మేలు చేస్తారు? వచ్చిన అమ్మాయి ఎవరు? ఎందుకు వచ్చింది? ఎందుకు దరిచేరుతోంది? ఎందుకు కన్నుగీటుతోంది? ఎందుకు సైగలు చేస్తోంది? ఇవేమీ అవసరం లేదా? మీ భార్యలు, బిడ్డలు, కుటుంబాలు ఇదొక భాగం. అసలు ఎవరు పడితే వాళ్ళు ఎవరో అమ్మాయి వస్తే వెంటపడిపోతారా? పైగా ఇది కుట్రపూరితం అంట. ఎవరో అమ్మాయి రావడం ఏమిటి? మీరు అశ్లీలంగా దొరికిపోవడం ఏమిటి? మేము అశ్లీలంగా దొరకలేదు అనట్లేరు.
అసలు ఆ ఘటనలు జరగ జరగలేదనట్లేరు. మమ్మల్ని అందరినీ వలలో వలపన్ని ట్రాప్ చేశారంటున్నారు. ఆ వలలో మీరెందుకు చిక్కుకున్నారు? ఎవరో అమ్మాయిని ప్రయోగిస్తే మీరెందుకు ఆ వలలో పడ్డారు? ఆ ఒడిలో మీరెందుకు వలలాడాలనుకున్నారు? ఇది కదా. ఇక్కడ బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, జనతాదళ్ ఎస్సు లేదు. ఆందోళనకరమైంది. కొంతమంది న్యాయమూర్తులు అనే పేరు కూడా పత్రికలో వచ్చింది. ఎటుపోతున్నది సమాజం అంటే అమ్మాయిలను ప్రయోగిస్తే దేనికైనా లొంగిపోతారని, అమ్మాయిలను ప్రయోగిస్తే ఏదైనా చేయడానికి సిద్ధపడతారన్నమాట. ఇంకా వీళ్ళు ప్రజలకు అంకితమయ్యేదే ఉంది, ప్రజలకు చేసే సేవ ఏముంది, రాజ్యాంగాన్ని గౌరవించేదేముంది, ప్రజాస్వామ్యానికి విలువనిచ్చేదేముంది, ప్రజా ప్రయోజనాలు వీళ్ళు కాపాడేదే? ఏ విశ్వాసంతో ప్రజలు వీళ్ళని నమ్మాలి? పైగా బీజేపీ, కాంగ్రెస్, జనతాదళ్ ఎస్ అనే తేడా లేదు, అందరికందరూ కుట్రపూరితం కుట్రపూరితం అంటున్నారు. మరొక కాంగ్రెస్ నాయకుడు ముఖ్యమంత్రి కాదలిచిన వ్యక్తి వీళ్ళందరినీ ట్రాప్ చేశాడు అంటున్నారు. ముఖ్యమంత్రి కాదలుచుకున్న వ్యక్తి ట్రాప్ చేస్తే ఆ ట్రాప్లో మీరెందుకు పడ్డారు? అదే నిజమైతే అదే నిజమైతే అమ్మాయిలను పంపిస్తే ఆ వలలో మీరు పడిపోతారా? అశ్లీల వీడియోలకు మీరెందుకు చిక్కారు? మీరెందుకు అశ్లీలంగా తయారై నిలబడ్డారు? ఎవరో అమ్మాయి వచ్చి కనుసైగ చేస్తే మీరు అశ్లీలంగా తయారైపోతారా? దేనికైనా సిద్ధపడిపోతారా? ఇది ప్రజాస్వామ్యానికి అవమానకరం, సభ్య సమాజం చీదరించుకునే సమస్య. ఇక వారి కుటుంబాలు, బంధుమిత్రుల సంగతి చెప్పనవసరమే లేదు. ఇంతటి అవమానకరమైనటువంటి స్థితికి ప్రజాప్రతినిధులు దిగజారితే మరి దేశం ఎటుపోవాలి? నలభై ఎనిమిది మంది శాసనసభ్యులు ఇలాంటి స్థితికి లొంగిపోయారంటే సమస్య ఎంత తీవ్రంగా ఉంది. ఇది ఆ నలభై ఎనిమిది మంది వ్యక్తులకు మాత్రమే సంబంధించిన విషయం కాదు. బీజేపీ, కాంగ్రెస్, జనతాదళ్ ఎస్ లేదా మరో పార్టీ అనే తేడా లేకుండా ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు అమ్మాయిలు వలవేస్తే చిక్కుకోవడం అనేది ఆందోళనకరమైన విషయం. ఈ సమస్యను సీరియస్గా పరిగణనలోకి తీసుకోవాల్సింది సభ్య సమాజం, ప్రజలు. సమాజంలో విలువలు కాపాడడం కోసం కదలవలసింది ప్రజలే, కన్ను తెరవాల్సింది ప్రజలే, పూనుకోవాల్సింది ప్రజలే. చూద్దాం.